ఈరోజు వైఎస్ సునీత, వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె హోంమంత్రి అనిత గారిని, అట్లాగే డీజీపీ
ఎస్, ద్వారకా తిరుమల.
ద్వారకా తిరుమలరావు గారిని ఇద్దరిని కలిశారు. చంద్రబాబు నాయుడు గారిని నెక్స్ట్ టైం కలుస్తామని చెప్పారు. సరే, ఈ కలిసిన ఉద్దేశంలో జరిగినటువంటి అంశం ఏంటంటే, వైఎస్ వివేక హత్య కేసుకు సంబంధించి దర్యాప్తుని వేగవంతం చెయ్యండి, నాకు న్యాయం చెయ్యండి, ఎవరైతే వివేకాన్ని హత్య చేశారో, ఎవరైతే వివేకాన్ని హత్య చేయించారో, ఎవరైతే వివేక హత్యలో ప్రమేయము పాత్రదారులుగా సూత్రధారులుగా ఉన్నారో వాళ్ళందరినీ విచారించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా వారు కోరారు. సరే, ఇది Central Bureau of Investigation CBI దగ్గర ఉన్నప్పుడు ఈ కేసులో వీళ్ళు ఎలా ఇన్వాల్వ్ అవుతారు అనేటువంటిది ఉన్నప్పుడు, ఏదైతే గతంలో గత 5 సంవత్సరాల్లో 2019 నుంచి 2024 వరకు ఈ కేసును ముందుకు వెళ్లకుండా, ఈ కేసులో విచారణ జరగకుండా సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ని బెదిరించి, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ మీద కేసులు పెట్టి, ఈ కేసుల్లో అరెస్టులు కాకుండా అరెస్ట్ చేయడానికి వచ్చినటువంటి సిబిఐ వాళ్ళని బెదిరించి, వాళ్ళని వెనక్కి పంపించి, ఈ వైఎస్ సునీతని బెదిరించి, దాంట్లో అప్రూవర్గా మారినటువంటి దస్తగిరిని బెదిరించి, ఇట్లాంటివి అనేక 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 అంశాలు ఈ కేసులో చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో సిబిఐ కూడా రాష్ట్ర ప్రభుత్వ సహకారాన్ని అందించి త్వరితగతిన కేసు విచారణ దర్యాప్తు పూర్తయ్యేందుకు సహకరించాలి అని చెప్పి వారు కోరటం, దీనికి సంబంధించి తక్షణమే ఆ రకమైనటువంటి ఆదేశాలు ఇస్తామని చెప్పని వారు కోరారు, చెప్పారు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి 2-3 కోణాలు ఉన్నాయి ఇందుట్లో. ఓకే, వైఎస్ సునీత అడిగినటువంటిది అంతవరకు ఓకే సమంజసం, కానీ వైఎస్ సునీతని బెదిరించినటువంటి వాళ్ళ మీద కేసులేంటి, సిబిఐని బెదిరించినటువంటి వాళ్ళ మీద కేసులేంటి, సిబిఐ మీదే కేసులు పెట్టినటువంటి వాళ్ళ మీద కేసులేంటి, ఆ రోజున్నటువంటి ప్రభుత్వం చెప్పిందని చెప్పిన పోలీసు కొంతమంది పోలీసులు అడ్డదిడ్డంగా, అడ్డగోలుగా, అరాచకంగా, అన్యాయంగా వారు ఎవరైతే బాధితుల మీద కేసులు కట్టడం, బాధితులని హింసించటం, ఎవరైతే సాక్ష్యం చెప్తారో వాళ్ళని బెదిరించటం, ఇలాంటి అత్యంత క్రూరమైన నీచమైనటువంటి పనులకి రాజ్యాంగ పరిధులు దాటి వ్యవహరించినటువంటి వారి పట్ల ఎటువంటి చర్యలు ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకోబోతుంది? తీసుకోవాలి కదా, తీసుకోవాలి కదా. మరి ఆ తీసుకోవాలి అని అంటే దీని మీద ఏదైతే సిబిఐ పరిధిలో లేనటువంటి అంశం మీద కూడా వీళ్ళు దర్యాప్తు చేయాలి.
మరి ఆ రోజు ఏబి వెంకటేశ్వరరావు గారు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు. ఆయన గతంలో ఒక లేఖ రాశాడు. ఈ కేసుకు సంబంధించినటువంటి దాంట్లో ఆ రోజు ఇన్వెస్టిగేషన్ నాకు కొన్ని అంశాలు తెలుసు, వాటిని కావాలంటే నన్ను కూడా మీరు అడిగితే నేను కూడా దాంట్లో మీకు ఇన్వాల్వ్ అయ్యి మీకు సపోర్ట్ చేస్తున్నారు. తర్వాత సిబిఐ దాని మీద కొన్ని అంశాలు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్ ఆపేసింది.
అవును.
ఇప్పుడు వారి దగ్గర నుంచి కూడా కొన్ని అంశాలు తీసుకుంటే మరిన్ని అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.
ఎస్.
ఇక ఈ కేసుకు సంబంధించి దర్యాప్తుకు సంబంధించిన దాంట్లో వైఎస్ సునీత అడుగుతుంది ఏంటంటే, నేను బాధితురాల్ని, నాతో పాటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీరు కూడా బాధితులే కదా అని అడుగుతున్నామా.
రైట్. అవును.
ఆమె అడుగుతున్నది వాస్తవమే కదా. వారు ఎలా బాధితులు అని అంటే, వారు ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులే ముక్కలు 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 ముక్కలుగా నరికి దాన్ని నారాసుర రక్త చరిత్ర అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి మీద లేదా బీటెక్ రవి మీద ఆదినారాయణ రెడ్డి మీద గొడ్డలు పెట్టి వీళ్ళందరూ వచ్చి అర్ధరైతులు వచ్చి నరికి వెళ్ళారని చెప్పినటువంటి మహానుభావులు ఉన్నటువంటి వాళ్ళు మరి ఆ రకమైనటువంటి ఆ ఎన్నికల్లో వీళ్ళకి నష్టం జరిగింది, వీళ్ళ పరువు ప్రతిష్టలకు భంగం కలిగింది.
యా.
అదేవిధంగా వీళ్ళ పాత్ర ఉందేమనేటువంటి ప్రజల్లో అప్పుడు కొన్ని అనుమానాలు ఏర్పడినాయి.
యా.
ఇటువంటి నేపథ్యంలో ఆ ఇన్వెస్టిగేషన్ ప్రక్రియ తర్వాత సిబిఐకి వెళ్ళటం అది అక్కడ ఆగిపోవటం జరిగింది. మరి ఇప్పుడు ఈ కేసులో A8
అవును.
వరకు ఈ విచారణ పూర్తయింది. A9, A10, A11, A12 ఎవరో తేలాల్సినటువంటి అంశం ఉంది. ఇది అవినాష్ రెడ్డి వరకు వచ్చి ఆగిపోయింది. ఇప్పుడు అవినాష్ రెడ్డి తరువాత ఈ కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారా, లేకపోతే వైఎస్ భారతి గారా, లేకపోతే ఇంకా సమ్ ఎక్సా వైయా జడ్డా అనేటువంటి దాని మీద అనేకమైనటువంటి అంశాలు వస్తూ ఉన్నాయి, ప్రశ్నలు వస్తూ ఉన్నాయి.
అవును.
ఈ నేపథ్యంలో ఇన్వెస్టిగేషన్ శరవేగంగా చేయాల్సిన అంశం ఉంది. 50 రోజులు దాటిపోయింది ప్రభుత్వం వచ్చి. వైఎస్ వివేకా కేసు సంచలనమైనటువంటి కేసు విషయంలో మరి సిబిఐ ఇంకా రాలేదు, సిబిఐ మరి ఎక్కడో ఆగిపోయి ఉంది. వాళ్ళకి బ్రేకులు పడినాయా, వాళ్ళకి ఇంకా బ్రేకులు వేసి ఉంచారు ఎవరన్నా, లేక సిబిఐకి ఇంకేమైనా ఇంకా అప్రూవల్స్ రాలేదా, మరి సిబిఐకి ఇంకా అప్రూవల్ రాకుండా ఎవరన్నా అడ్డుపడుతున్నారా, మరి గుండెపోటు చెప్పినటువంటి మహానుభావులు ఎవరు, ఆ గుండెపోటు అని చెప్పినటువంటి వ్యక్తులు ఇంకా పూర్తిగా ఎందుకు వాళ్ళని విచారించలేదు, లోపల పోయి రక్తపు మరుగులో ఉన్న వ్యక్తిని చూసి బయటకు వచ్చి గుండెపోటు అని చెప్పారంటే మరి వాళ్ళని ఏమనుకోవాలి, వాళ్ళని ఏం ఇన్వెస్టిగేషన్ చేశారు? అసలు ఆ అర్ధరాత్రి 1.5 గంటల ప్రాంతంలో ఫోన్లు ఎవరెవరికి వెళ్ళినాయి, 3 గంటల 15 నిమిషాల ప్రాంతంలో అక్కడ నుంచి తాడేపల్లిలోని ఇంటికి ఫోన్ ఎందుకు వెళ్ళింది, ఎక్కడి నుంచి, తాడేపల్లి కాదు ఇక్కడ లోటస్ పాండ్ ఇంటికి, అక్కడ నుంచి పులివెందుల్లోని వైఎస్ వివేక హత్య జరిగినటువంటి ఆ ప్రదేశం నుంచి ఇక్కడ లోటస్ పాండ్లోకి ఫోన్ ఎలా వచ్చింది, లేదా లోటస్ పాండ్గా తాడేపల్లికి, అప్పుడు తాడేపల్లిలోనే ఉన్నారనుకోండి.
యా. అక్కడి నుంచి. యా.
మరి అదేవిధంగా వైఎస్ అవినాష్ రెడ్డి ఇంటి దగ్గర నుంచి 3:15 ప్రాంతంలో, 3:20 ప్రాంతంలో మరి అక్కడికి ఫోన్ ఎలా వచ్చింది, మరి ఆ ఫోన్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, ఆ ఫోన్ వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి అంశం కిందకు వచ్చి ఎవరు చెప్పారు, కిందకు వచ్చి మీటింగ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత వారు పైకి వెళ్ళి మళ్ళీ ఏం మాట్లాడొచ్చారు, మరి ఆ పైకి వెళ్ళి వచ్చిన తర్వాత వీరు ఏం చెప్పారు, ఆ జరిగినటువంటి ఆ కమ్యూనికేషన్ ఏంటి, మరి ఆ రోజు ఉన్నటువంటి ఎవరైతే అడ్వైజర్ రోల్లో ఉన్నటువంటి సిఎస్గా పనిచేసిన వ్యక్తి మరి ఆ రోజు ఒక మాట చెప్పాడు, తర్వాత ఇంకో మాట చెప్పారు, ఆ రోజు నో మోర్ అన్నారు, కానీ ఆ రోజు తర్వాత దాన్ని మాట మార్చారు. దీనికి సంబంధించి సిబిఐ కూడా కొన్ని ఎవిడెన్స్ రికార్డ్ చేసింది. మరి వాళ్ళు మాట మార్చి వాళ్ళే చెప్పినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి దీంట్లో ఈ కేసు విషయంలోనే ఇంకో ప్రధానమైనటువంటి అంశం, ముగ్గురు అనుమానాస్పద స్థితిలో
మరణించారు.
మరణించారు.
యా,
మరి ఆ ముగ్గురు మరణించినటువంటి వ్యక్తులు ఎవరు? ఒకరు శ్రీనివాసరెడ్డి, ఆయన అంతటా ఆయనగా నన్ను సిబిఐ వేధిస్తుందని చెప్పని ముందు దాగి చనిపోయాడు అంటున్నారు. కానీ ఆయన ముందు దాగి చనిపోయేటువంటి వ్యక్తి అవసరం లేదు, ఆయన ఎందుకు వేధించింది, ఆయన పిలిచిన 4 సార్లు ఎంక్వైరీ చేస్తే చనిపోతారా, 6 అడుగులు మహానుభావుడు, ఆయన ఎవరో కావాలని చంపేసి ఆయన చనిపోయాడని చెప్పని ఆ కేసుని రాంగ్ ట్రాక్ చేయాలనే ప్రయత్నం చేశారనేటువంటి ఒక ఎలిగేషన్ వచ్చింది. తర్వాత ఎవరైతే వైఎస్ భారతి గారి తండ్రి గంగిరెడ్డి గారు పాపం కోవిడ్ టైంలో ఆయన అనేక రకాల నేపథ్యంలో ఆయన కూడా పాపం పరమపదించారు. ఇక అదేవిధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి పులివెందుల బై రోడ్డు వెళ్ళారు. ఆ వెళ్ళేటువంటి రోడ్లో ఆయన కారు డ్రైవర్గా ఉన్నటువంటి వ్యక్తి తర్వాత సడన్గా గుండెపోటుతో ఏదో చనిపోయారని చెప్పని అన్నారు. మరి ఇవన్నీ ఇట్లాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి.
అనుమానాలు. యా
ఇవన్నీ ఇట్లా ఉంటే ఇంకొక అతను ఉదయ్ కుమార్ రెడ్డి అతను తర్వాత రేత్రి పొనుకొని నిదట్లోనే చనిపోయాడని చెప్పారు. రౌడీ షీటరు అతను అక్కడి నుంచి తర్వాత అనంతపురంలో చనిపోయాడు. అతను అంతకుముందు నన్ను వైఎస్ వాళ్ళు చంపమన్నారు అని చెప్పని అతను పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత అతను ఇంకో కంప్లైంట్ ఇచ్చాడు. తర్వాత అతను కూడా ఉదయ్ కుమార్ రెడ్డి సమ్యక్స్ అతను కూడా చనిపోయాడు.
యా,
నైట్ పనుకున్నప్పుడు బాగానే ఉన్నాడు, ఉదయం పూట చనిపోయాడు. ఏంటంటే ఎలికి కొరికితే చనిపోయాడు అని చెప్పారు.
కొరికితే
ఎలికి కొరికితే చనిపోయాడు అని ఇప్పుడు ఏదో చెప్పారు. సరే, ఇట్లాంటి చిత్ర విచిత్రమైనటువంటి హత్యలో లేకపోతే అనుమానాస్పద మృతో లేకపోతే నిజంగా చనిపోవటమో ఇలాంటివి అనేకం ఈ కేసులో చోటు చేసుకున్నాయి.
సంఘటనలు. యా
మరి ఇప్పుడు ఈ కేసు ఎక్కడుంది, ఈ కేసుకు సంబంధించి ఏం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఈ కేసులో ఉన్నటువంటి వ్యక్తులు ఇప్పటి వరకు మరి ఏం జరిగింది, మరి ఇప్పుడు కూడా తేల్చకుండా చంద్రబాబు నాయుడు గారు మరి ఇంకొక 5 సంవత్సరాలు దీన్ని ఇలాగే కొనసాగిస్తే ప్రజలకి నీరసం వచ్చి పడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది.
యా,
ఇంకొక 50 రోజుల్లోపు ఈ కేసు ఏదో త్వరగా తేలిస్తే చాలా సంతోషం అనేటువంటి భావన ఉంది.
ఎస్,
ఎందుకనంటే ప్రజలకి దీనిపైన పాపం ఆయన్ని ఒక ముఖ్యమంత్రి గారికి తమ్ముడు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారికి బాబాయి, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ, ఒక మంత్రి, ఒక జిల్లాలో ఒక రాజకీయపరమైనటువంటి క్రియాశీలకమైనటువంటి వ్యక్తి అత్యంత కిరాతకంగా చంపబడితే, మరి అంత కిరాతకంగా చంపబడినటువంటి వ్యక్తిని గుండెపోటు అని నమ్మించేటువంటి ప్రయత్నం చేశారనంటే నిజంగా ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయి విచారణ తక్షణం జరిగి ఈ కేసులో ఉన్నటువంటి అసలు వ్యక్తుల్ని లిస్టు చేయకపోతే మాత్రం ఇది ప్రభుత్వాలు మీద ప్రజలు పెట్టుకున్నటువంటి విశ్వాసానికి నమ్మకం కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఎస్, విశ్వాసం సార్ బయట ఉంది సార్.
ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి.
ఎస్,
క్వశ్చన్ చేసిందే who killed బాబాయ్ అని, ఇంకా జవాబు రాలేదు. తొందరలో జవాబు కూడా వస్తుంది. ఏ విధంగా చేస్తాడో వివేకానంద రెడ్డి మర్డర్ ఒక ఎగ్జాంపుల్. కడాన ఎవడైతే అక్కడ సిఐ సీన్లో ఉన్నాడో మర్డర్ జరిగిన తర్వాత ఫస్ట్ వెళ్ళాడు. ఈ క్లీన్ చేసే ఆపరేషన్స్ అన్ని చూసిన తర్వాత అతను సిబిఐకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి సిద్ధపడితే ప్రభుత్వ దుర్వినియోగంతో అతనికి ప్రమోషన్ ఇచ్చి సిఐ నుంచి డిఎస్పి తిరిగి సిబిఐ పైనే ఆరోపణలు చేసే పరిస్థితికి వచ్చారు. ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ హైకోర్టు పోయి బెయిల్ తీసుకునే పరిస్థితికి వచ్చాడు. సిబిఐ లాంటి సంస్థ వివేకానంద రెడ్డి మర్డర్లో ఉండే నిందితుడిని అరెస్ట్ చేయడానికి పోయి మేము అరెస్ట్ చేయలేమని తిరిగి వచ్చారంటే can you imagine this?
అది అంత క్లియర్గా చెప్పారని, దీంట్లో ఎవరున్నారని కూడా మేము తెలుస్తామని కూడా చాలా అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. అది ఇంకెన్ని సంవత్సరాలు పడుతుందండి దీని మీద?
అంటే ఏం లేదు, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు చాలా చెప్పారు. ఇప్పుడు కూడా మరి అవన్నీ గుర్తున్నాయో లేవో, మరి దానిలో భాగంగా ఇది కూడా మర్చిపోతున్నారేమోనని భయం వేస్తుంది ప్రజలకి, పార్టీ శ్రేణులకి. అందుకని మనం కూడా నొక్కి నొక్కి ప్రజల దగ్గర నుంచి వస్తున్నటువంటి అంశాల నేపథ్యంలో నొక్కి నొక్కి చెప్పాల్సి వస్తుంది.
యా
సరే అజిత్ గారు,
అజిత్ గారు, ఎస్
Vamsi గారు,
ఏంటండి మొత్తానికి గొడ్డలి పోటు, ఆ పోటు వేసినటువంటి వాళ్ళు ఉన్నారు, ఆ పోటు వేయించినటువంటి వాళ్ళు ఎవరు, ఆ పోటు వేయించినటువంటి వాళ్ళ వెనకున్నటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది ఎప్పుడు తేలుతుంది? ఏం చేస్తుంది ఇప్పుడున్న ప్రభుత్వం, ఏం చేయగలుగుతుంది?
ఎస్ Vamsi గారు, అంటే ఈరోజు వైఎస్ సునీత వెళ్ళి హోంమంత్రికి ఫిర్యాదు ఇచ్చింది కాబట్టి త్వరగా ఈ కేసు దర్యాప్తును పూర్తి చేయాలి, నిందితుల నిగ్గు తేల్చాలి అని చెప్పి ఆమె కంప్లైంట్ చేసింది. ఆ తర్వాత ఈవెన్ ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తారు అని అన్నారు. మొత్తానికి సరే ఆ టైం షెడ్యూల్లో ఏదో సెట్ కాలేదు. ఇక్కడ ప్రధానంగా సునీత ఆరోపణ కానీ సునీత డిమాండ్ కానీ ఏంటంటే, ఒకటి, ఇంతవరకు కూడా కేసుకు సంబంధించి దర్యాప్తు పూర్తి కాలేదు ఒకటి. ఆ తర్వాత తాను ఎలా బాధితురాలో, ఎందుకంటే ఒకటి సునీత స్వయంగా తన తండ్రిని కోల్పోవడమే కాదు, ఆ హత్యకి సంబంధించిన నింద కూడా తాను మోసింది వంశీ గారు. ఇది మనందరికి కూడా తెలుసు. సునీత అండ్ సునీత గారి భర్త ఇద్దరు కూడా ఆ నిందను కూడా వాళ్ళు మోసారు. అలాంటి ఆ నింద తమ మీద కాదు, అసలైన నిందితులు ఎవరు అనే దానికి సునీత చేసిన పోరాటం మనందరం కూడా చూసాము. అందులో మహాన్యూస్ ప్రత్యేకంగా అనుక్షణం దానికి సంబంధించి మంచి వార్తా కథనాలు కూడా ఎప్పటికప్పుడు ప్రసారం చేస్తూ వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఆ రోజు ఆ గుండెపోటు నుంచి గొడ్డలపోటుకి మధ్యలోనే ఒక ప్రధాన పత్రికలో వాళ్ళకి సంబంధించి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి అందులో వివేకా గారి హత్యని నారాసుర రక్త చరిత్రగా అభివర్ణిస్తూ ఒక పెద్ద కథనం వచ్చింది వంశీ గారు. ఒకటి విజయసాయిరెడ్డి గారి గుండెపోటు, అదేవిధంగా నారాసుర రక్త చరిత్ర. ఈ నేపథ్యంలో ఆ తర్వాత ఎలక్షన్స్కి అది బుక్లెట్గా కూడా వేసి పంచారు వంశీ గారు. పంచినప్పుడు అంటే పూర్తిగా ఆ హత్య కానీ ఇదంతా కూడా ఆ రోజు టీడీపీ ఎమ్మెల్సీగా ఉన్న బీటెక్ రవి, ఈరోజు ఆయన ఇటు అంటే బీటెక్ రవి ఉన్నారు, అదేవిధంగా ఆదినారాయణ రెడ్డి, ప్రస్తుతం బీజేపీ జమ్మలమడుగు ఎమ్మెల్యేగా ఉన్న ఆదినారాయణ రెడ్డి, వీళ్ళకి సంబంధించి కూడా పేర్లు ఆ రోజు ప్రధానంగా వచ్చినాయి. అంటే ఆ రోజు వాళ్ళంతా కూడా టీడీపీలో ఉన్నారు కాబట్టి, అంటే ఆ మొత్తం కూడా ఆ హత్య చేసింది ఒకళ్ళు, ప్రయోజనం ఒకళ్ళకి, నిందలు మాత్రం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారితో సహా అందరూ మోసారు. దానికి తీవ్రంగా నష్టపోయారు కూడా వంశీ గారు. కాబట్టి నేనే కాదు మీరు కూడా నష్టపోయారు కాబట్టి దీంట్లో నిజాలు నిగ్గు తేల్చాలి అని చెప్పి ఈరోజు సునీత హోంమంత్రిని కలవడం, హోంమంత్రి అనిత కూడా ఆమె ఇంకొంచెం ముందుకొచ్చి ఒకటి ఆ రోజు అసలు ఈ దర్యాప్తు సాగకుండా అడుగడుగునా అడ్డుకొని విధులకి ఆటంకాలు కలిగించిన పోలీసు అధికారుల ఒక్కళ్ళను కూడా వదిలేది లేదు, ముందు వాళ్ళ అంతు తేలుద్దాము, ఖచ్చితంగా ఏ ఒక్కరిని కూడా వదలము అని చెప్పి అటు అనిత కూడా హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మొత్తం ఒకసారి వంశీ గారు ముగ్గురు చనిపోయారు. దానికి సంబంధించి ఆ గుండెపోటు నుంచి గొడ్డలపోటు మధ్యలో సాక్షులు ముగ్గురు చనిపోయారు. అందులో ఒకళ్ళు మీరు అన్నట్లుగా ఎలుకలు గరిచి గంగాధర్ రెడ్డి చనిపోయాడు.
గంగాధర్.
అదేవిధంగా అంతకు Vamsi గారు అంతకు ఫస్ట్ ఆ మర్డర్ అయిన తర్వాత కొద్ది రోజులకే మనస్తాపంతో శ్రీనివాసరెడ్డి ఆయన హాస్పిటల్లోనే దాదాపు ఉరేసుకొని ఆత్మహత్యకి ఆయన పాల్పడ్డారు. ఆ ఇద్దరితో పాటు సరే కోవిడ్తో చనిపోయారా తెలియదు కానీ భారతి గారి తండ్రి ఇటు గంగిరెడ్డి గారు కూడా, ఈసీ గంగిరెడ్డి గారు, ముగ్గురు కూడా చనిపోయారు. ఎందుకంటే ఆ రోజు ఒకటి నిబంధనలకు విరుద్ధంగా మర్డర్ చేసిన తర్వాత దానికి కుట్లేయడము, అప్పటికప్పుడు అంబులెన్స్లో తీసుకొని వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోవడము, అంతా అంటే కనీసం అటు విచారణ అధికారులు వచ్చే సమయంలోనే, పోలీసులు వచ్చే సమయంలోనే మధ్యలో జరిగిన వీటన్నిటికీ కూడా బాధ్యులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళల్లో ప్రధానంగా ముగ్గురు చనిపోయారు. అంటే ఇలా సాక్షులు వరుసగా చనిపోతున్నారు అని అనేది కూడా ఆ రోజు సునీత వ్యక్తం చేసింది. దీని మీద సిబిఐ సరే ఒక అడుగు ముందుకేసింది, 10 అడుగులు వెనక్కేసింది. ఇలా చేస్తూ చేస్తూనే మొత్తం 2 అడిషనల్ ఛార్జ్ షీట్స్ వెలువరించింది వంశీ గారు. చివరికైతే అసలు ఎందుకు మర్డర్ జరిగింది అని అనేది పూర్తిగా దాదాపు ఒక కొలిక్ అయితే సిబిఐ వచ్చింది. సిబిఐ వచ్చి సరే షర్మిల ఎంపీగా, కడప ఎంపీగా పోటీ చేయడానికి అక్కడ అవినాష్ రెడ్డి ఆల్రెడీ ఎంపీ క్యాండిడేట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టున్నారు. నేనే అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డే నేను, ఇక్కడ అవినాష్ రెడ్డే ఉంటాడు నేను కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిరూపంగా అక్కడ అవినాష్ రెడ్డిని పెట్టినప్పుడు అవినాష్ రెడ్డి కాదు షర్మిలను అక్కడ పోటీ పెట్టాలి అని అన్నప్పుడు ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయో వాళ్ళందరూ కూడా దీని వెనక ఉండుంటారు అని అనేది దాదాపు ముఖ్యంగా అవినాష్ రెడ్డి గారి పేరు, భాస్కర్ రెడ్డి గారి పేరు, వాళ్ళ ప్రమేయం, వాళ్ళు ఇది ఒక పొలిటికల్ వెంజెన్స్ అని చెప్పి, వెండెటా అని చెప్పి సిబిఐ అడిషనల్ ఛార్జ్ షీట్స్లో చెప్పకనే చెప్పింది. అది కూడా A8 వరకు వచ్చి ఆగిపోయినట్టుంది వంశీ గారు. A7 or A8 అది ఒకసారి మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవాలి.
A8 వరకు వచ్చి ఆగిపోయింది.
A7 వరకు ఎస్. ఆ తర్వాత వచ్చే వాళ్ళు ఎవరు, ఎందుకు అక్కడ ఆగింది, తర్వాత నెక్స్ట్ ఛార్జ్ షీట్లో వచ్చే వాళ్ళు ఎవరు అని అనేది దాదాపు అదే ఎక్కడ ఆగిందంటే ఎర్లీ మార్నింగు ఒక ఇటు తాడేపల్లిలో జరుగుతున్న సమావేశం, స్ట్రాటజీ సమావేశంలో వచ్చి చిన్న ఆయన నో మోర్ అని చెప్పి 5 గంటల సమయంలోనే వేకువజామున 6 గంటల కంటే ముందు, ఎందుకంటే అసలు నాకు విషయం తెలిసిందే 6:30కి అని చెప్పి అవినాష్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి 6 గంటలకి అంటే ముందు, అంటే ప్రపంచానికి అప్పుడే తెలిసింది కాబట్టి అవినాష్ రెడ్డి గారికి ఫోన్ వచ్చిన అదే సమయంలోనే అందరికీ తెలిసింది. కానీ 5 గంటలకే చిన్న ఆయన నో మోర్ అన్నప్పుడు ఎవరు ఫోన్ చేశారు, అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు చెప్పారు, ఆ కొంత క్లారిటీ దగ్గర దాని మీద ఈవెన్ అజయ్ కల్లాం గారు కూడా కొంతవరకు క్లారిటీ ఇచ్చినట్టున్నారు వంశీ గారు. ఆ ఒక్కదాని దగ్గర ఆగిపోయిన నేపథ్యంలో ఆ ఒక్క అడుగు పడితే తన తండ్రి ఎస్ వంశీ గారు
కాదు అజిత్ గారు, బాహ్య ప్రపంచానికి తెలిసేటప్పటికి 6 గంటలు, కానీ హత్య చేసినటువంటి వాళ్ళు, చేయించినటువంటి వాళ్ళు, తెలిసినటువంటి వాళ్ళు ఉదయం 4 గంటల ప్రాంతంలోనే పులివెందుల్లో ఒక కళ్యాపు చల్లుకుంటూ అదిగో ఆయన చనిపోయాడంట మీకు తెలియదా అని చెప్పని అందుట్లో ఒకరి ఆ చంపినటువంటి వాళ్ళల్లో ఉన్నటువంటి ఒక లేడీ, ఒక తల్లి ఆ పక్కనింటి వాటి వాళ్ళతో చెప్పిందట.
వాళ్ళ తల్లి చెప్పింది.
అంటే ఇవన్నీ అందరికీ ఇది ఆ రోజు హత్య చేస్తున్నారు అనే విషయం ఆ రోజు నైటే చాలామందికి తెలుసు.
ఇలా చంపుతారని.
హత్య చేసిన తర్వాత హత్య చేసేసామని చెప్పని చాలామంది చాలామందికి చెప్పారు. మళ్ళీ అందులో భాగంగా చాలామంది ఉదయం నటించారు 6 గంటల తర్వాత. అమ్మో అరే పాపం అయ్యే చంపేసి చనిపోయాడు, అదేదో గుండెపోటు చేద్దాం అనుకున్నారు, పాపం ఈ తాగిన మత్తులో వాళ్ళు అత్యంత కిరాతకంగా అతను చంపటంతో ఆయన ఇక నీ డ్రామాలన్నీ కుదరలేదు. సరే, ఇదొక అంశం అజిత్ గారు. ఇక్కడ ఇంకొక అంశం ప్రధానంగా ఉన్నటువంటి అంశం, వైఎస్ వివేక హత్య కేసు విషయంలో ఆ రోజు సిబిఐ ఇన్వెస్టిగేషన్లో సుఫారీ 40 కోట్ల రూపాయల సుఫారీనా, అది 50 కోట్ల రూపాయలు, 40 crores సుఫారీలో 5 కోట్ల రూపాయలు అడ్వాన్స్గా వచ్చినాయి.
40 crores అడ్వాన్స్గా.
అడ్వాన్స్గా వచ్చినటువంటి వాటిలో దస్తగిరికి కొంత, అక్కడ ఉన్నటువంటి మిగిలినటువంటి వాళ్ళకి కొంత పేమెంట్ చేశారు. ఆ పేమెంట్స్ వచ్చింది బెంగళూరు నుంచి 5 కోట్ల రూపాయలు వచ్చినాయని చెప్తున్నారు. అది ఇక్కడ పులివెందుల్లో ఉన్నటువంటి బ్యాంక్ వస్తే అందుట్లో కూడా కొంత డ్రా చేశారని చెప్తున్నారు. ఈ డబ్బులు వచ్చినటువంటి అన్నీ కూడా తాడేపల్లికి లింకు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఇన్వెస్టిగేషన్లో గొడ్డలిది ఎంత ప్రముఖ పాత్ర ఉందో హత్య చేయటంలో, ఈ డబ్బులని తీసుకొచ్చి ఈ డబ్బులని ఇప్పించటంలో కూడా, హత్యకి పథక రచన చేసినటువంటి దాంట్లో కూడా ఈ డబ్బులు తెచ్చి ఇచ్చినటువంటి వాళ్ళు, డబ్బులు దీన్ని ఇచ్చినటువంటి వాళ్ళ పాత్ర, అసలు పాత్ర వాళ్ళదే కదా.
అవును వంశీ గారు.
మరి అది అక్కడ ఆ కేసు అక్కడ ఆగి ఉంది, అది ఎందుకో బయటికి రావట్లా.
అయ్యా కానీ వంశీ గారు ఇక్కడ
అది ఆ పాయింట్ బయటికి రాకుండా ఉండటం కోసం చాలా పెద్ద ఎత్తున ఢిల్లీలో పెద్ద లాబింగ్ జరిగింది, దానికోసం పెద్ద లాబింగ్ జరిగింది అనేది ఒకటికి 10 సార్లు ఇప్పుడు వినిపిస్తూ ఉంది. ఏమంటారు అజిత్ గారు?
వంశీ గారు అంటే ఇక్కడ మనం జనరల్గా దృశ్యం సినిమా ఉంది కదా వంశీ గారు, ఇది దాదాపు ఒక వివేక హత్యకు సంబంధించి 100 దృశ్యం సినిమాలు తీయొచ్చు వంశీ గారు. ఇందులో ఫస్ట్ మర్డర్ జరగగానే ఫస్ట్ సరే నారాసుర రక్త చరిత్ర, లేదంటే ఫస్ట్ గుండెపోటు, తర్వాత నారాసుర రక్త చరిత్ర, బీటెక్ రవి, ఎర్రగంగిరెడ్డి వీళ్ళకి సంబంధించి. అంతలోనే కాదేమో ఇది కాదేమో అని జనాలు కాదు వంశీ గారు. ఎందుకంటే ఇక్కడ ఇంకొక చాలా విచిత్రమైన కీలకమైన పాయింట్ ఏంటంటే వాళ్ళే జనాలకి చెప్పకనే చెప్తారు మేమే చంపాము అని. అక్కడ స్థానికంగా మాత్రం అందరికీ వాళ్ళే చెప్పకనే చెప్తారు వంశీ గారు. ప్రతి ఇంటికి ఆ మెసేజ్ చేరేలాగా వాళ్ళే చేస్తారు. కానీ దానికి సంబంధించి మాత్రం సాక్ష్యాలన్నీ కూడా ఎక్కడా ఉండవు. దానికి సంబంధించి వేరే డైవర్ట్ చేసిన కథలన్నిటికీ కూడా సాక్ష్యాలు సృష్టిస్తారు వంశీ గారు. అంటే రెండు ప్యారలల్గా జరిగిపోతాయి. మీరు అన్నట్టు ఇంతకుముందు సునీల్ యాదవ్ తల్లి వాళ్ళకి సంబంధించి కళ్యాపు జల్లుతా చెప్పిందంటే వాళ్లే ముందు ప్రకటించుకుంటారు వంశీ గారు, ప్రతి ఇంట్లోకి ఆ మెసేజ్ చేరవేస్తారు. కానీ సాక్ష్యాలు మాత్రం ఉంచరు. దానికి అనుగుణంగానే ఒకటి సరే ఆ నారాసుర అది తీసేస్తే, రెండోది వచ్చి వెంటనే ఆమె షమీంకి సంబంధించి వివేకాకి సంబంధించిన రెండో వివాహము, ఆ కొడుకు ఫోటోలు కరెక్ట్గా వివేకా చనిపోయిన తర్వాత ఇది కాదేమో అని అనుకుంటున్నప్పుడు 6ంటికి ఇది జరిగినాక 10, 11 షమీం ఫోటోలు వచ్చినాయి వంశీ గారు.
కాదు అజిత్ గారు,
అది కాదు వంశీ గారు.
ఆయన చనిపోయిన తర్వాత, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి గురించి ఎవరైనా కానీ కాస్త గౌరవంగా మాట్లాడతారు. కానీ వైఎస్ వివేక చనిపోయిన తర్వాత ఆయన ఒక ఉమనైజర్ అని, ఆయనకి ఎంతోమంది అక్రమ సంబంధాలు ఉన్నాయని, ఆయన ఎంతోమంది పిల్లల్ని కన్నాడని, లేక ఆయనకు లేనటువంటి దురలవాట్లు లేవని, ఆయన ఒక అరాచకవాదని, ఆయన సంఘ విద్రోహ శక్తి అని, ఆయన ఒక పెద్ద క్రిమినల్ అని, ఇదే ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీలో చెందినటువంటి కొంతమంది మాటలు, కొంతమంది రాతలు, కొంతమంది వీటినే ప్రచారం చేశారు. చేశారా లేదా? ఎందుకు చేశారు? సొంత బాబాయ్ కదా, ఎత్తుకొని పెంచాడు కదా మిమ్మల్ని, సొంత చెల్లెలు కదా, చేస్తారా ఎవరన్నా? మనిషి అనేవాళ్ళు చేస్తారా? మనిషి అనేవాళ్ళు చేస్తారా? అంటే ఇవన్నీ మనం అన్నాం కదా, వాస్తవాలను అవాస్తవాలు చేయటం, అవాస్తవాలను వాస్తవాలు చేయటం, దీన్ని నమ్మించడానికి ఒక సెక్షన్ ఆఫ్ దీన్ని పెట్టడం, దీన్ని చేయటానికి దీనికోసం ఒక ఫండ్ క్రియేట్ చేసి డైవర్ట్ చేయటం, ఇదే జరుగుతూ ఉంది.
Yes yes
నర్సి గారు మరి చూద్దాం మరి ఏం జరిగిద్ది అనేది.
గారు అంటే ఆ బెంగళూరు రియల్ ఎస్టేట్ మైనింగ్ పంచాయతీ కూడా తీసుకొచ్చారు వంశీ గారు.
yes sir.
ఇక అదే ఇక కబ్జాదారుడు, అక్రమదారుడు.
అదే ఆ బెంగళూరు నుంచి మనీకి ఎందుకు వచ్చినాయి అని అనేది చూపించడానికి అక్కడ దృశ్యం వంశీ గారు, మనీ పంచాయతీ.
అంతా బాగానే ఉంది కానీ దృశ్యంలో ఆయన మామూలుగా బాత్రూంలో కాలు జారి పడ్డాడు, చనిపోయాడంటే పాపం నమ్మేవాళ్ళేమో, కానీ గుండెపోటు అని చెప్పే ప్రయత్నంలోనే అది సాయిరెడ్డి గారు చెప్పింది.
First వచ్చి ఆయన
అవును, అది హడావుడి ఇవన్నీ వంశీ గారు.
అదే అది దాంతో డౌట్ వచ్చింది.
అవును.
సరేనండి అజిత్ గారు.